Friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి సిటీ మార్కెట్లో గుంటూరులో అయితే ఉన్నామండి. మోక్ష మహావీర్ శారీ సెంటర్ నుంచి అయితే వీడియో షేర్ చేస్తున్నాం. అయ్యప్ప హోల్సేల్ చాలా మంది తెలిసిందే అనమాట. లోడ్స్ అయితే జరుగుతున్నాయి. అండ్ ఇక్కడ వచ్చేసరికి కంప్లీట్ హోల్సేల్ షాప్ అండి. అండ్ ఈ రోజు వీడియో మాత్రం ఎవరు మిస్ చేసుకోవద్దు. మీకు డబుల్ ప్రాఫిట్ వచ్చే ఐటమ్ అయితే షేర్ చేస్తున్నాను. అండ్ కంప్లీట్ హోల్సేల్ షాప్ అనమాట. మీరు డైరెక్ట్గా విజిట్ చేయొచ్చు, ఆర్ ఎల్స్ కొరియర్ ఫెసిలిటీ అయితే ఉందండి. వాట్సాప్ గ్రూప్ లింక్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే జాయిన్ అవ్వచ్చు. అండ్ అన్ని రకాల శారీ కలెక్షన్ అయితే ఉంటుంది. Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి సిటీ మార్కెట్లో ఉన్న మోక్ష మహావీర్ నుంచి అయితే వీడియో షేర్ చేస్తానండి. అయ్యప్ప హోల్సేల్ నుంచి క్యాట్లాగ్ శారీ కలెక్షన్ షాప్ నెంబర్ వచ్చరికి 11 అయితే వస్తుందండి. మంగళగిరి రోడ్లో గుంటూరులో అయితే ఉంటుంది. అడ్రస్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అండ్ ఎవరు మిస్ చేసుకోవద్దు కలెక్షన్ అయితే. సో కలెక్షన్స్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఫస్ట్ చూపిస్తుంది వచ్చేసరికి శారీ మొత్తం కూడా వచ్చేసరికి ఇది మల్టీ కలర్ ప్రింటెడ్ స్టైల్ అయితే వస్తుంది. Rose flower printed all over sari same అండి. 5.5 మీటర్ కటింగ్ అయితే వస్తుంది. విత్ మనకి టాజల్స్ ప్రొవైడ్ చేస్తున్నారు. బట్ ఇది వచ్చరికి మీకు జనరల్గా గోల్డ్ లేకపోతే సిల్వర్ అలా వస్తుంది. బట్ ఇది అలా కాదండి, మీకు మల్టీ కలర్లో అయితే వస్తుంది. ఫ్లవర్ డిజైన్ అనేది మాత్రం ఎక్స్ట్రాడినరీ పీస్ అండి. దీనికి వచ్చేసరికి విత్ డిజైనర్ బ్లౌజ్ అయితే ఇస్తున్నారు. విత్ జార్జెట్ క్వాలిటీ అయితే ఉంటుంది. అండ్ ఇదంతా మీకు కచ్చా వర్క్ స్టైల్లో మల్టీ కలర్ థ్రెడ్ అనేది యూస్ చేస్తున్నారు. నిండుగా ఉంటుందండి చిప్స్ వర్క్తో. అండ్ ఇందులో కలర్స్ ఆప్షన్స్ అయితే చూద్దాము.
ఇది ఇంతకు ముందు వీడియోలో పెట్టామండి, మళ్ళీ స్టాక్ రీస్టాక్ చేసాం, కావాలన్నారని మళ్ళీ వీడియో జస్ట్ చూపిస్తున్నాం అనమాట.
అవును,
మన కస్టమర్స్కి ఆల్రెడీ తెలిసి ఇవి మన వీడియోలోనే పెట్టాము.
ఇది ఓకే.
సో మళ్ళీ ఒకసారి జస్ట్ మళ్ళీ వచ్చింది రీస్టాక్ అయ్యిందని చెప్పడం కోసమే, చాలా మంది అడిగారు. సో రీస్టాక్ అయిందని చెప్పడం కోసమే చూపిస్తున్నాను నేను.
ఎంత పడుతుందండి హోల్సేల్గా?
ఇది 445, 8 కలర్స్ తీసుకోవాలి.
ఓన్లీ 445 రూపీస్ అయితే పడుతుందండి. సెట్ వైజ్ మొత్తం సెట్ సెట్ తీసుకుంటే మాత్రమే ఈ ప్రైస్. నెక్స్ట్ కలెక్షన్ అయితే చూద్దామండి. ఇది వచ్చరికి శారీ మొత్తం కూడా మొత్తం జెరీ అండి. ఇది చీర మొత్తం రన్ అవుతుంది. విత్ టాజల్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది వచ్చరికి ఎస్పెషల్లీ మీకు డబల్ షేడెడ్ శారీ కలెక్షన్ అయితే వస్తుందండి. ఒకసారి జస్ట్ లాంగ్ లెంత్లో అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాను. పైన వచ్చరికి మీకు కొంచెం లైట్ షేడ్ వస్తుంది. అండ్ కిందకు వచ్చరికి డార్క్ షేడ్ అయితే వస్తుంది. మెరూన్ కలర్ కాంబినేషన్కి అయితే వస్తుందండి. లైట్ పింక్ లాగా ఉంటుంది షేడ్. అండ్ దీనికి వచ్చరికి బార్డర్ ఎంత డార్క్ ఉంటుందో అదే కలర్ కాంబినేషన్తో విత్ బ్లౌజ్ అనేది అయితే ప్రిఫర్ చేస్తున్నారు. ఫుల్ స్టాక్ అయితే ఉంది దీనిలో వచ్చరికి.
ఇది సాటిన్ అండి.
సాటిన్ మీద ఆల్ ఓవర్ వర్క్ వస్తుందండి. అసలు బ్లౌజ్ మొత్తం వర్క్ వస్తుంది. మీకు హ్యాండ్స్కి వచ్చరికి హెవీ రిచ్ వర్క్ వస్తుంది విత్ కట్ వర్క్ అండి. సీక్వెన్స్ డిజైన్లో అయితే వస్తుంది. అండ్ హెవీ సాటిన్లో కూడా మీకు మెటీరియల్ బాగుంది. అండ్ పార్టీ వేర్కి యూస్ చేసుకునే కలెక్షన్ ఎంత పడుతుందండి?
ఇది 440 అండి. 6 కలర్స్ సెట్ ఇది.
ఓన్లీ 440.
సెట్ సెట్ తీసుకోవాలి. 440, ఓన్లీ 440, 440 రూపాయలు. అన్ని డ్యూయల్ షేడ్సే, అన్ని కన్ఫర్మ్ డబల్ షేడ్స్,
ఓకే,
అన్ని డబల్ షేడ్స్. 6 కలర్ సెట్ ఇది. బండిల్లా వస్తుందండి, బాక్స్ ఐటమ్ కాదు.
నెక్స్ట్ వచ్చేసరికి మీకు డిజిటల్ డిజైన్లో ప్యూర్ జార్జెట్ అండి. సీక్వెన్స్ బార్డర్ అయితే ఉంటుంది. లేటెస్ట్ జిలేబీ వన్ సారీ అయితే ఇందులో ఓపెన్ చేసి చూపిస్తున్నామండి. సో లేటెస్ట్ సారీ కలెక్షన్ అయితే వస్తుంది. దట్టు మీకు బ్రాండెడ్ అండి, రోజీ బ్రాండెడ్ వస్తుంది ఐటమ్ అయితే. విత్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి చిన్న రోజ్ ఫ్లవర్ డిజైన్తో సీక్వెన్స్ ఉంటుంది. శారీ మొత్తం కంప్లీట్ సీక్వెన్స్. బార్డర్లో ఇక్కడున్న పార్ట్ మాత్రం వితౌట్ సీక్వెన్స్తో అండ్ డిజిటల్ ప్యాటర్న్తో అండ్
డిజిటల్ కలర్ కూడా డిజిటల్ అండి. ఇలా వైట్ వస్తే ప్యూర్ డిజిటల్ అనే ఐటమ్ అనేది ప్యూర్ జార్జెట్ వస్తుంది.
చాలా మెత్తగా ఉంది క్వాలిటీ వైజ్.
కలర్ కూడా స్మూత్గా వస్తుంది, ఇలా ఉంటుంది. ప్యూర్ డిజిటల్ అంటే ఇలా వైట్ వస్తుంది బ్యాక్ సైడ్. సో అలా పట్టుకోవచ్చు అనమాట, ఒరిజినల్ డిజిటలా కాదా అన్నది.
ఓకే,
ప్యూర్ జార్జెట్ 630 కటింగ్ అండి మనం చూపించేవన్నీ కూడా. 8 కలర్ సెట్ ఇది, 8 తీసుకోవాలి. హోల్సేల్ ప్రైస్ చెప్తానమాట.
అండ్ డిజిటల్ డిజైన్ అనేది మీకు చేంజ్ అవుతుందండి ప్రతి చీరకు కూడా.
కడితే ఇలా ఉంటుంది. బ్లౌజ్ వైజ్ కూడా చూపిస్తాను. ఇది వేరే బ్రాండ్లో అమ్మానండి, 780లో అమ్మాను నేను యాక్చువల్లీ. కానీ ఇది ఇప్పుడు రోజీ బ్రాండ్లో వచ్చేసరికి 500 రూపాయలు మాత్రమే, 500 రూపీస్.
అండ్ నెక్స్ట్ ఐటమ్ ఏంటండి?
ఇది లైట్ వెయిట్ జార్జెట్ వస్తుందండి. ఇది మనకి షేడెడ్ అనమాట, కలరే షేడెడ్. బేసిక్గా మేమే ఫస్ట్ ప్రింట్ పోయింది అనుకున్నాం, కానీ కాదు, క్యాట్లాగ్ కూడా క్లారిటీగా చూపించాడు ఇలాగా. సో డిజైనే అంత. 6 కలర్ సెట్ ఇది. జార్జెట్ మీద ప్యూర్ జార్జెట్ వర్క్ అండి. మళ్ళీ హ్యాండ్స్కి చూడండి హెవీ ఇచ్చాడు, ప్యూర్ సీక్వెన్స్, మళ్ళీ జార్జెట్. ఇవి వేరే క్వాలిటీస్ కాదు, ప్యూర్ జార్జెట్ మీద వర్క్ వస్తుంది. హ్యాండ్స్కి కూడా హెవీ ఇస్తారు. 6 కలర్ సెట్ అండి. ఇది ఇంకా బిల్ రాలేదు, సో వచ్చారని చూపించేద్దాంలే వీటితో పాటు అని చూపిస్తున్నా. బిలో 450 బిలో ఉంటుందండి. మీకు ఒక ఐడియా కోసం చూపించాలి కాబట్టి చెప్తున్నా. 6 కలర్ సెట్ ఇది. ఐటమ్ కూడా చూపిస్తాను ఒకసారి.
నెక్స్ట్ ఐటమ్ అయితే చూద్దామండి. ఇది వచ్చేసరికి మీకు క్వాలిటీ చేంజ్ అవుతుందండి. ఇంకా బెటర్ క్వాలిటీ, హై క్వాలిటీ కావాలి అనుకున్న వాళ్ళు ప్రిఫర్ చేయొచ్చు. ఇందాక ఏంటంటే ఎంబోజ్ జార్జెట్లో మీకు చూపించాను. అండ్ ఇప్పుడు వచ్చేసరికి ఏంటంటే ఇది జార్జెట్ పట్టు వస్తుందండి. ఫ్యాబ్రిక్ పరంగా మనకి లైట్ వెయిట్ జార్జెట్ పట్టు ఫ్యాబ్రిక్ వస్తుంది విత్ మనకి బాందిని డిజైన్లో అండ్ గ్యాప్ బోర్డర్ స్టైల్ అయితే ఉన్నాయి. ఎస్పెషల్ ఇది మాత్రం వచ్చేసరికి మీకు లిమిటెడ్ స్టాక్ అయితే ఉంది and 9 different extraordinary collection అయితే వస్తుందండి. బాందినీలోని మెరూన్ షేడ్ బ్లూ వస్తుంది, బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది, yellow and greyish blue colour combination అండి, మెరూన్ విత్ బ్లాక్ వస్తుంది. అండ్ మనకి leaf green colour combination, biscuit colour combination వస్తుంది. అండ్ మీకు పేస్టల్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుందండి. ఒకసారి జస్ట్ ఒక లాంగ్ లెంత్లో అయితే ఓపెన్ చేసి చూద్దాము. అండ్ ఇది జార్జెట్ పట్టు అండి. ఇందాక చూపించిన క్వాలిటీ వేరు, ఇది వేరు, ముందే మెన్షన్ చేస్తున్నాను.
ప్రైస్ కూడా వేరండి. ఇది హెవీ క్వాలిటీ, ఇంతకన్నా హెవీ ఇంకొకటి చూపిస్తానండి.
ఓకే,
డబుల్ బార్డర్ అండి. దీన్ని డబుల్ బార్డర్, గ్యాప్ బార్డర్ అంటాం కదా. పళ్ళు ఇది.
ఓకే, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ ఇలా వస్తుంది, ప్లెయిన్ సెల్ఫ్ వస్తుంది.
బ్లౌజ్ కూడా టూ సైడ్ బార్డర్ వస్తుందండి ఇది.
హ్యాండ్కి కానీ బ్యాక్ కానీ ఫ్రంట్కి కానీ దేనికైనా పెట్టుకోవచ్చు.
అవును.
630 కటింగ్ అండి, డ్రై వాష్ అండి. ఇది వచ్చేపాటికి హోల్సేల్ సెట్ అంటే ఇవి 9 పీసులు సెట్ అండి. మీరు ఒక 5 4 తీసుకున్న హోల్సేల్ ప్రైస్ 900కి ఇస్తాం.
ఓకే, 900 రూపీస్ పడుతుంది హోల్సేల్ ప్రైస్.
అవును,
సో సెట్ మొత్తం తీసుకోమంటలేదండి, ఇది 9 పీస్ సెట్ కాబట్టి దీనిలో ఒక 5 పీసెస్ మినిమం అలా తీసుకుంటే ఏంటంటే మీకు హోల్సేల్ ప్రైస్ పడుతుంది. ఓకే, నెక్స్ట్ ఐటమ్ ఏంటండి?
ఇది మనం ఇందాక చూసిన వాటిల్లోనే డాలర్ జార్జెట్లో ఇంకా హెవీ. ఈ బార్డర్ వచ్చేపాటికి హెవీ వచ్చి శారీ ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. ఇందాక మనం చూసిన సింపుల్ సింపుల్ డిజైన్ ఇవి కొంచెం హెవీ వస్తాయి.
సింపుల్, అక్కడక్కడ బాందిని వచ్చింది.
బాందినీలో కూడా కొంచెం హెవీ బాందిని వస్తుంది అనమాట. ఐటమ్ అయితే చాలా బాగుంటుందండి, సూపర్ ఉంటుంది క్వాలిటీ. ఇవన్నీ కూడా నేను చూపించేవి డ్రై వాష్ ఐటమ్స్ అండి. ప్యూర్ డోలా జార్జెట్స్ చూపిస్తున్నాం. డోలాలో కొత్త మోడల్స్ ఇవి మేము చూపించేవి. పళ్ళు ఇదంతా హ్యాండ్ మేడ్తో చేస్తారు కాబట్టి వాష్ చేసుకోవద్దని చెప్తున్నామండి.
ఓన్లీ డ్రై వాష్ అండి, ముందే మెన్షన్ చేస్తున్నాం. ఇప్పుడు చూపించే మీకు బాందిని డిజైన్స్లో వచ్చేసరికి అండ్ మనకి సెల్ఫ్ వస్తుంది, సెల్ఫ్ డిజైన్లో వస్తుంది.
రన్నింగ్ బ్లౌజ్, బ్లౌజ్ రన్నింగ్ వస్తుంది, రన్నింగ్ బ్లౌజ్.
బ్లౌజ్ వచ్చేసరికి మీకు రన్నింగ్ వస్తుంది ఇందులో.
అంటే హెవీగా ఉంది కదా, కాంట్రాస్ట్ ఇస్తే సెట్ కాదనుకున్నారేమో మరి. సో వచ్చేపాటికి హెవీ బ్లౌజ్ వస్తుంది, రన్నింగ్ బ్లౌజ్.
అండ్ ఇందులో వచ్చేసరికి 5 కలర్ చార్ట్ అయితే ఉందండి.
ఇది 5 కలర్ సెట్ అండి.
సో ఇందులో గ్రీన్ విత్ మెరూన్ వస్తుందండి. మస్టర్డ్ ఎల్లోకి మెరూన్ షేడ్ అయితే వస్తుంది, రెడ్డిష్ మెరూన్. అండ్ అలాగే వచ్చేసరికి మీకు chocolate, light chocolate colour combination maroon వస్తుంది. అండ్ మెరూన్ అనేది మాక్సిమం కామన్ అయితే ఉంది ఇందులో మాత్రం, మిగతా కలర్ మాత్రం
రెడ్డిష్, మెరూనిష్, ఆరెంజిష్ మొత్తం కలిసే ఉంటాయి ఎక్కువ.
అవును. ప్రైస్ ఎలాగన్నారు?
సెల్ఫ్ బ్లౌజ్. ఇది వచ్చేపాటికి 750 రూపాయలు. ఇందులో ఇంకొక సెట్ ఉంది, చూపిస్తా. ఇంకోటి ఇది ఇప్పుడు చూసాం కదా, మీకు అర్థమైందో లేదో మళ్ళీ ఒకసారి చూపిస్తా. ఇదిగోండి, ఇవి డబ్ల్యూడబ్ల్యూ మధ్యలో మనం గమనిస్తే పిచ్చుకలు ఉన్నాయి. ఫోటో చూస్తే అర్థమైంది, నాకు కూడా ఫోటో చూసే వరకు అర్థం కాల. బేసిక్గా ఇలా ఎలిఫెంట్స్ వస్తాయి, ఇందులో ఉంటది, క్లారిటీగా ఉంది ఫోటో, శారీలో అర్థం కాల డిజైన్.
అవునవును అవును, పోచంపల్లిలో వస్తాయి కదా, అలా ఉంది.
అవును, అలా వస్తాయి.
ప్యారెట్ ఎలిఫెంట్ డిజైన్ వస్తుందండి, మధ్యలో బాందిని స్టైల్ అయితే వస్తుంది.
ఉంది ఉంది.
సో బాక్సెస్ డిజైన్లో మనకి డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే ఇస్తున్నారు.
ఇది బాక్స్ ఐటమ్ ఇందాక చూపించింది బ్యాగ్ ఐటమ్ అండి. సేమ్ ఇది V4U brand అండి.
ఓకే,
ఇందాక చూసిన బ్రాండ్ వేరు, ఈ బ్రాండ్ వేరు. ఇది V4U company అనమాట. ఇది వచ్చేపాటికి మాత్రం పడేది 750 రూపాయలు. ఇంకొక డిజైన్ ఉంది, అది కూడా చూపిస్తా.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి సేమ్ V4U బ్రాండెడ్లో అయితే చూపిస్తున్నానండి. అండ్ దీన్ని సెల్ఫ్ డిజైన్ అనేది చేంజ్ అవుతుంది, బాందిని కూడా చేంజ్ అవుతుంది. అండ్ అలాగే బార్డర్ వచ్చేసరికి మీరు చూసుకోవచ్చు, డీర్స్ ప్యాటర్న్లో అయితే ఉంటుందండి. సో కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, Kalamkari design with peacock pattern కూడా అయితే వస్తుంది. So 6 different colour chart అయితే ఉందండి ఇందులో వచ్చేసరికి. అండ్ ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాం. మనకి రెడ్ విత్ బ్లాక్ వస్తుంది, పింక్ విత్ పర్పుల్
6 తీసుకోలేము ఇప్పుడు ఈ వీడియోలో క్యాటలాగ్స్ చూపించిన బ్యాగ్ ఐటమ్స్ చూపించిన వరకు విడిగా ఇవ్వనండి. ఇవి కాస్ట్ కాబట్టి 3, 4 అయినా ఇస్తానండి వీటిల్లో, ఎక్కువ ఎక్కువ ప్రైస్ కాబట్టి. పళ్ళు బ్లూ, బ్లౌజ్ అయితే వీటికి రన్నింగేనండి, స్పెషల్ బ్లౌజ్ ఏం కాదు, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది.
పళ్ళు వస్తుంది, బ్లూ కలర్ కాంబినేషన్. ఓకే,
అంటే శారీ అంతా ఇంత హెవీగా ఉంది కదా, సింపుల్ బ్లౌజ్ కాబట్టి సెల్ఫ్ అయితే బాగుంటుందని సెల్ఫ్ అనమాట.
ఈ సెట్ వచ్చేసరికి కూడా మీకు 750 హోల్సేల్ ప్రైస్ అండి.
7. అవును, ఇందులో 6 వచ్చాయి కదా. ఇందాక డిజైన్లో కొన్ని, ఇందులో కొన్ని తీసుకుంటా అన్నా ఇస్తానండి. 3 పీసెస్ అయినా ఇస్తాను.
1070లో ఇంకొక ఐటమ్ అండి. ఇందా చూపించింది చెప్పాను కదా, పెద్ద బాందిని వస్తుంది, ఇది చిన్న బాందిని వస్తుంది. అది మాత్రమే మీకు డిఫరెన్స్ అనమాట. బార్డర్ కూడా మీకు సేమ్ వస్తుందండి, క్వాలిటీ కూడా సేమ్ అయితే వస్తుంది.
ఒకటే క్వాలిటీ, ఒకటే క్వాలిటీ.
జార్జెట్లోనే డోలా జార్జెట్ అయితే వస్తుందండి. ఫ్యాబ్రిక్ అయితే వచ్చేసరికి విత్ బ్యూటిఫుల్ పళ్ళు పాట అండి.
పళ్ళు ఇది, బ్లౌజ్ ప్లెయిన్.
సో ఎంత గ్రాండ్గా ఉందో. బ్లౌజ్ కూడా వచ్చేసరికి same colour combination, 2 colour కాంబినేషన్తో విత్ మనకి ప్లెయిన్ అయితే ఇస్తారు. బార్డర్ హైలైట్ అవుతుంది మీకు హ్యాండ్స్కి వచ్చేసరికి.
అవును,
అండ్ ఇందులో కూడా మీకు 5 కలర్ చార్ట్ అయితే చూపిస్తున్నాను కదా. సో దీనిలో దానిలో రెండు కలుపుకొని తీసుకోవచ్చు మీరు. అప్పుడు కూడా మీకు పడే ప్రైస్ వచ్చేసరికి 1070 హోల్సేల్ ప్రైస్ అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా. నెక్స్ట్ కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి. ఇప్పటి నుంచి వచ్చేసరికి జార్జెట్స్లోనే నెంబర్ 1 అయితే ఉంటుందన్నమాట కలెక్షన్. సో చాలా మంది వెయిట్ చేస్తున్నారు, ఎస్పెషల్లీ మన వీడియోస్లో జార్జెట్లు తొందరగా వెళ్ళిపోతుందండి. అండ్ హోల్సేల్గా అయితే మెన్షన్ చేస్తున్నాను. అండ్ దీనిలో వచ్చేసరికి మీకు మెయిన్ కలర్ అంటూ ఒకటి ఉంటుందండి, with satin border, zari line. Sari మొత్తం కూడా జెరీ లైన్స్ అయితే వస్తుంది. అండ్ శారీ వచ్చేసరికి మీకు ఇలాగా 2-3 కలర్స్ మిక్సప్ షేడ్లో అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ క్వాలిటీ మాత్రం నెంబర్ 1 అండి. దట్టు ఎంత లైట్ వెయిట్ అంటే చీర మాత్రం అంత లైట్ వెయిట్, మీరు అనుకున్న దానికన్నా లెస్ వెయిట్ విత్ మనకి కాంట్రాస్ట్ డార్క్ కలర్తో బ్లౌజ్ అయితే ఇస్తున్నారండి. అండ్ ఇందులో వచ్చరికి మీకు కలర్ ఆప్షన్స్ అయితే చూసుకోవచ్చు. లైట్ పీచ్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుందండి విత్ బ్లూ. అండ్ ఎల్లోకి మనకి మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ పింక్కి మనకి లక్స్ గ్రీన్ అండి. అండ్ అలాగే వచ్చేసరికి ఎల్లోకి రెడ్ వస్తుంది. And yellow, okay,
light కనకపిండి shade. ఇదేమో Lux green purple shade.
Lux green purple. అసలు ఏ కలర్ ఆ కలర్ అయినండి, నాకైతే అన్నీ బాగా నచ్చినాయి.
ఇది 6 కలర్ చార్ట్ అండి. 6 తీసుకోవాలి. 3 ఇవ్వండి, 4 ఇవ్వండి అంటే ఇవ్వము. ఇవి బ్యాగ్ ఐటమ్ అనమాట. ఇలా క్యాట్లాగ్ వస్తుంది, ఇలా బ్యాగ్ అంటే మేము ఇవి లూజ్ ఇవ్వలేము.
ఓకే ఓకే,
సో 6 పీసెస్ తీసుకుంటే పడే ప్రైస్ 790 రూపాయలు,
ఓన్లీ 790 రూపీస్ మాత్రమేనండి.
హోల్సేల్ ప్రైస్ అది.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి జార్జెట్లోనే మీకు సింగిల్ కలర్ కాంబినేషన్తో విత్ శారీ మొత్తం కూడా చెక్స్ అయితే వస్తుందండి. అండ్ కింద బార్డర్ వచ్చేసరికి మీకు కాంట్రాస్ట్ బార్డర్ అయితే ఇస్తున్నారు. కంప్లీట్ మీకు జెరీ వేవింగ్ ఆపోజిట్ కలర్ కాంబినేషన్తో విత్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇది కూడా మీకు 6 పీస్ క్యాటలాగ్ సెట్ అయితే వస్తుందండి. అండ్ ఇందులో వచ్చేసరికి మీకు మెజంతా పింక్ ఉంటుంది. అండ్ అలాగే చిలకపచ్చ green colour combination, light blue shade కానీ, and beautiful yellow colour combination అండి, uniform blue colour combination and అలాగే రాయల్ బ్లూ షేడ్ అయితే వస్తుంది విత్ ఎల్లో కలర్ కాంబినేషన్తో 6 పీస్ క్యాటలాగ్ సెట్. ప్రైస్ వచ్చేసరికి క్యాటలాగ్ వైజ్ తీసుకుంటే ఓన్లీ 1100 రూపీస్ అయితే పడుతుందండి. విత్ ఆపోజిట్లో మీకు పళ్ళు పట్టు అయితే ఇస్తున్నారు. సేమ్ చెక్స్ అనేది రన్ అవుతుంది. లోనే నెంబర్ 1 డిజైన్ అయితే చూపిస్తున్నానండి. విత్ గ్యాప్ బార్డర్ అయితే వస్తుంది. శారీ మొత్తం ఒక కలర్ ఉంటుంది, బార్డర్ వచ్చేసరికి ఆపోజిట్ కలర్ కాంబినేషన్తో విత్ గ్యాప్ అయితే ప్లెయిన్ వస్తుంది. అండ్ ఫ్లోరల్ డిజైన్ ఇదంతా జెర్రీ వేవింగ్ అయితే ఉంటుందండి. చీర మొత్తం ఇలాగే అడ్డగీతలు వస్తాయి మీకు, హారిజాంటల్ లైన్స్ అంటారు. చాలా చాలా లెస్ వెయిట్ హెవీ జార్జెట్ అయితే వస్తుంది. విత్ బ్యూటిఫుల్ బ్లౌజ్ అయితే ఇస్తున్నారండి. బ్లౌజ్ కూడా వచ్చేసరికి మీకు గ్యాప్ బార్డర్ స్టైల్ అయితే వస్తుంది. దీనిలో వచ్చేసరికి మీకు కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. అండ్ సెట్ వైజ్ తీసుకునే వాళ్ళకి పడే ప్రైస్ వచ్చేసరికి 1100 రూపీస్ అయితే పడుతుందండి. సెట్కి వచ్చేసరికి 6 కలర్ చార్ట్ ఉంటుంది. అండ్ వేర్ చేస్తే అవుట్ఫిట్ మాత్రం అద్దరిపోతుంది.
సో జార్జెట్ లవర్స్ ఉన్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మనకి fast moving item, that too double కాస్ట్లో మీరు సేల్ చేసుకోవచ్చు. ఈ ఐటమ్ అయితే అంత హెవీ ఉంటుంది.
ఆన్లైన్ లో అమ్ముతున్నారండి, 1999 అమ్ముతున్నారు సింగిల్ పీస్ కి. సో నేను ఇచ్చే ప్రైస్ 1100. మీకు ఎటు నుంచి ఎటు వేసుకున్న 700-800 ప్రాఫిట్ వస్తూనే ఉంటుంది అనమాట.
నెక్స్ట్ కలెక్షన్ అయితే చూద్దామండి. జార్జెట్లోనే ఇది వచ్చేసరికి కూడా కొంచెం సింపుల్ వన్. ఇందాక ఏంటంటే మీకు చెక్స్లో చూపించాను, ఇప్పుడు without checks only horizontal lines అయితే వస్తాయి చీర మొత్తం కూడా. అండ్ ఆపోజిట్ బార్డర్ అయితే వస్తుందండి with double border style. And దీనికి వచ్చేసరికి ఇలా ఆపోజిట్ బ్లౌజ్ అయితే ఇస్తున్నారు. అండ్ దీనికి వచ్చేసరికి 1100 రూపీస్ పడుతుందండి. సెట్ వైస్ తీసుకోవాల్సి ఉంటుంది, సింగిల్ కొరియర్ లేదు. సో సింగిల్స్ వాళ్ళు దయచేసి అయితే కాంటాక్ట్ అవ్వద్దు. అండ్ సెట్లో సగం కూడా అయితే ఇవ్వరండి. సో సెట్ సెట్ తీసుకునే వాళ్ళకి మాత్రమే. అండ్ ఒకసారి నేను క్యాటలాగ్ వైజ్ కూడా అయితే చూపిస్తాను. అండ్ విత్ మనకి ఆపోజిట్లో పళ్ళు ఉంటుంది. పళ్ళు కూడా సేమ్ లైన్స్ రన్నింగ్ వస్తుంది. డిజైన్ అయితే కలర్ మాత్రం మీకు వేరియేషన్ అయితే ఉంటుందండి. Beautiful colour combination. Only the price వచ్చేసరికి 1100 రూపీస్ అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా.